Hi guys, ఈరోజు Baku🇦🇿లో మన డే ఫోర్. ఈరోజు మనం వెళ్ళబోతున్న ప్లేస్ వచ్చేసి షాక్ దాగ్. Baku నుండి అప్రాక్సిమేట్గా three and half hour journey అట్లా పడుతుంది అనమాట. ఆన్ the వేలో వెళ్ళేటప్పుడే మనకి రెడ్ మౌంటైన్స్ కనిపిస్తాయి. క్యాండీ కేన్ మౌంటైన్స్ అని కూడా పిలుస్తారు. చూడ్డానికి చాలా బాగుంది. అండ్ లంచ్ అయిన తర్వాత ఈరోజు మనము ప్యూర్ హనీ పర్చేస్ చేయడానికి వెళ్దాము. ఇక్కడ అదే ఫేమస్. అండ్ దాంతోపాటు సాఫ్రాన్ కూడా ఫేమస్. ఆబ్వియస్లీ ఫ్యామిలీ మెంబర్స్కి కొన్ని తీసుకున్న తర్వాత we are finally in Shahdargh. మొత్తం మంచే అండి, మంచుతో కప్పబడింది. నాకైతే స్విట్జర్లాండే గుర్తొచ్చింది. ఆ సిరీస్ అన్నీ కూడా మీరు డెఫినెట్లీ చూడొచ్చు. ఇక్కడ ఒక రోలర్ కోస్టర్ ఉంటే వెళ్ళాము. వచ్చే లోపల లిటరలీ ఫ్రీజ్ అయిపోయామన్నమాట. It's a very amazing experience, especially kids కానీ లేదంటే ఇట్లా అడ్వెంచర్ ఇష్టపడే వాళ్ళకైతే ఈ ప్లేస్ చాలా ప్రాపర్ అని చెప్పుకోవచ్చు. స్కీయింగ్ అంతా కూడా అవైలబుల్లో ఉంది. సో మేము స్కీయింగ్ అయితే చేయలేదు, మేము జస్ట్ మొత్తం సైట్ సీయింగ్ అంతా ఎంజాయ్ చేసేసి వచ్చేసామన్నమాట. ఆన్ the వేలో లేక్ ఉన్నింది, వాటర్ ఫాల్ ఉన్నింది. Baku ట్రిప్లో this is our best day అని అయితే చెప్పొచ్చు. Subscribe for more.